హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముందుకి ఒక రెండు ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ హౌసెస్ కొలతలు వచ్చేసి ముప్పై ఫేసింగ్ వస్తుంది, అరవై లోతు వస్తుంది. సో రెండు హౌసెస్ కూడా ప్రక్క ప్రక్కనే ఉన్నాయి. సో ఇక్కడ మనకి గజం కాస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు అట్లా నడుస్తుంది. So market price. So so ఇక్కడ మేము ఇల్లు కట్టేసి ఒక్కొక్క హౌజు ఎయిటీ టూ ల్యాక్స్ వరకు చెప్తున్నాము. సో నెగోషియబుల్ అయితే ఉంది. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు, నేను నా యొక్క నెంబరు, కాంటాక్ట్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే తమ్నెల్లో కానీ ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే ఈ వీడియోలో కూడా ఉంటుంది. సో ఆ యొక్క నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. సో మీకు ఇల్లు నచ్చితే మనం రేటు విషయం అయితే మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ లేకపోతే బ్రదర్స్ కానీ పక్క పక్కనే హౌసెస్ కావాలనుకునే వారికి అయితే ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ టూ బిహెచ్కే అంటే డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉన్నాయి. సో డబుల్ బెడ్రూమ్స్కి వచ్చేసి టూ బెడ్రూమ్స్ కూడా టూ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. సో హౌస్ అయితే చాలా, హౌస్లో ఉన్నటువంటి రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉండడం జరిగింది. సో కన్స్ట్రక్షన్ కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్, ఎమ్యూనిటీస్ కూడా చాలా మంచి ఎమ్యూనిటీస్ ఉన్నాయి ఇక్కడ. సో ఇల్లు హౌస్ మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వబడును. సో ఇది చాలా మెయిన్ రోడ్కి అయితే చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉందని చెప్పుకోవచ్చు. రెండు ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్. ఈస్ట్ బయటకు వచ్చేసి రోడ్డుకు రావాలంటే నార్త్ సైడ్ రావాలి. సో నార్త్ ఈస్ట్గా చెప్పుకోవడం జరుగుతుంది హౌసెస్. సో ఇది ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరుగుతుంది. సో రెండు హౌసెస్ కూడా సేమ్ ఉంటాయి. మీరు ఈ టైంలో అయితే మీరు కలర్స్ కానీ లేకపోతే ఇంకేదైనా కా మార్పులు చేర్పులు కావాలి మనం చేసుకోవచ్చు. సో కన్స్ట్రక్షన్ అయితే క్వాలిటీ కన్స్ట్రక్షన్, హౌసెస్ మధ్యలో ఉన్నాయి. బోత్ సైడ్స్ హౌసెస్ ఉన్నాయి, ఫ్రంట్ సైడ్స్ అన్నీ. సో హౌసెస్ చాలా బాగుంది. హాలు హాలు కూడా చాలా విశాలంగా ఉంది. సో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే మీకు హౌస్ క్వాలిటీ అనేది అర్థమవుతుంది. సో నా నెంబర్ అయితే నేను ఇస్తాను, కాల్ చేయండి. సో ఇక్కడ మనకి అన్ని హౌసెస్ అయితే మనకి కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. అన్ని హౌసెస్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఈ హౌస్ కూడా టూ మంత్స్ వరకు time, one and half month, forty five days, one month, one half month, forty five days లేదా టూ మంత్స్లో నీకు మీకు హ్యాండ్ ఓవర్ చేయగలం. సో సీలింగ్ కానీ, gypsum ceiling, marbles, ball care, paints మీ అన్నీ కంప్లీట్గా చేసి ఉంది. ఇది థర్టీ ఫీట్ రోడ్డు. సో ఇక్కడ సెట్ బ్యాక్స్ ఏం లేవు, థర్టీ ఫీట్ రోడ్ ఇది.
సో థర్టీ ఫీట్ రోడ్ ఇది. సో చూడండి, ఇది ఫ్రంట్ ఎలివేషన్ కూడా మీరు ఈ ఈ పొజిషన్లో ఉంటే ఎలివేషన్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే ఉంది. ఇంకా మీకు ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే కూడా ఇప్పుడు చేసుకోవచ్చు. పార్కింగ్ ఏరియా కూడా ఫ్రంట్ వస్తుంది. ఫ్రంట్ కూడా చాలా విశాలంగా వస్తుంది. సో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇది కూడా చాలామంది వస్తున్నారు కస్టమర్స్ కూడా. సో వెంటనే ఎవరికైనా కావాలంటే మాత్రం నేను రావచ్చు. ఇది ఇల్లందు రోడ్డుకు ఉంది. సో ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా కొద్దిగా యావరేజ్గా ఉంటుంది ఇక్కడ. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే కాల్ చేయండి. సో ఇక్కడ మేము చాలా హైట్ కూడా పెంచాము, చూడండి ఒకసారి మేము. సో చాలా హైట్గా చాలా చాలా బాగా ఇల్లు కూడా చాలా హౌసెస్ కూడా చాలా స్పేసియస్గా వస్తుంది. సో నైస్ హౌస్, మీరు చూస్తే మీరే చెప్తారు నైస్ హౌస్ అని. సో తప్పకుండా విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చితే రేటు విషయం అయితే మాట్లాడుకోవచ్చు, నో ప్రాబ్లం. సో నా యొక్క నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ కండి, తప్పకుండా మాట్లాడదాం. So thank you thank you.